నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th August 2025 <clears throat> మంగళవారం మధ్యాహ్నం, సారీ, ఉదయం వీడియో చేస్తున్నా. మనకు ప్రతి సంవత్సరం ఎన్ని దెబ్బలు తగిలినా మన హిందువులకు బుద్ధులు రావు, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు గణపతి దేవునికి పూజ చేయాలంటే విగ్రహం 15 ఫీట్లు, 20 ఫీట్లు, 30 ఫీట్లు కాదు. విగ్రహం చిన్నదైనా పూజ బ్రహ్మాండంగా ఉండాలి. భగవంతుని భక్తితోటి పూజించి లాస్ట్ వరకు ఏదైతే మనం నిమజ్జనం చేసే రోజు వరకు ప్రశాంతంగా భగవంతుని తీసుకుపోయి నదీ జలాలలో కలిపి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే బ్రహ్మాండంగా చేసుకుంటా స్వామి అని మొక్కాలి. అదంతా పక్కకెట్టి వాడోడో 10 ఫీట్లది కొన్నాడని మనం 12 ఫీట్లది కొనుడు, వాడు 15 ఫీట్లది కొన్నాడని మనం 20 ఫీట్లు కొనుడు, ప్రాణాలు పోగొట్టుకునుడు తప్ప వేరే వేరే ఏం లేదు. ప్రతి సంవత్సరం వినాయక చవితి అత్తుందనంగా 15-20 మంది చచ్చిపోతారు. నిమజ్జనం అప్పుడు మళ్ళీ 15-20 మంది చచ్చిపోతారు. అయినా మనకు బుద్ధులు వస్తాయి. ఏం అవసరం సార్ 20-20 ఫీట్లు, 30-30 ఫీట్లు? దేవుడు చెప్పిండా ఇంత పెద్ద తాటి చెట్టు అంత పొడవు విగ్రహం చేసి నన్ను నాకు నిమజ్జనం చేయరు, పూజలు చేయరని? చిన్న విగ్రహం ఉంటే దేవుడు యాక్సెప్ట్ చేయండి. ఏంది ఒకళ్ళని చూసి ఒకళ్ళని చూసి అన్ని అన్ని లక్షలు లక్షలు పెట్టి అంతంత పెద్ద విగ్రహాలు కొని ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటారు? మనకు తెలుసు అది హైట్ ఎక్కువ అయితే పైన వైర్లు ఉంటాయి, కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతాం. మన కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది, మళ్ళీ జీవితంలో వినాయక చవితి చేసుకోరు. వినాయక చవితి పండగ ఏబట్టి నా కొడుకు చచ్చిపోయిండని అమ్మ నాన్న ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు, మనకు తెలియదా? తెలిసి కూడా మనం అదే పని చేయబడుతుంది. నేను మా వాడకట్టలకు కూడా చెప్తా, చిన్న విగ్రహం కొనురి, పూజ మంచిగా చేద్దాం, రోజు అన్నదానం చేద్దాం, వచ్చిన వాళ్ళు అయ్యగారికి మంచి దక్షిణ ఇద్దాం, నిమజ్జనం అప్పుడు బ్రహ్మాండంగా ఒక్క మనిషి జబ్బల మీద పెట్టుకొని తీసుకుపోయేటట్టు ఉండాలి విగ్రహం. ఇంత ఇంత పెద్ద విగ్రహాలు కొని ప్రమాదవశాత్తు ప్రాణాలు పోగొట్టుకున్నారని టీవీలలో పేపర్లలో వచ్చుడు తప్ప ఇంతకు మించి వేరే ఏం లేదు. కొంచెమన్నా నాలెడ్జ్ ఉండాలి. అన్నీ అప్డేట్ అవుతున్నాయి కానీ హిందువులు మాత్రం అప్డేట్ అవుతలేరు. ఏం అవసరం సార్ 20 ఫీట్ల విగ్రహాలు కొండపోయి కరెంట్ షాకులు కొట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాడు? మొన్న కోరుట్లలో ఆ విగ్రహం తయారు చేసేటోళ్ళు విగ్రహాన్ని ఇట్లా నెట్టుకుంటూ వెళ్ళంగానే వైర్కు తగిలి ముగ్గురు నలుగురు ఆ కరెంట్ షాక్ కొట్టి, ఇవాళ ఏమైందో నాకు తెలియదు కానీ ఐదారుగురు కరెంట్ షాక్ అయితే కొట్టింది. అది వీడియో కూడా వచ్చింది, న్యూస్ ఛానల్ వచ్చింది, చాలా ఆన్లైన్ మాధ్యమాలలో కనబడ్డది. మనకు అన్నీ తెలుసు, మనం రెగ్యులర్గా ఇవన్నీ చూస్తాం, అయినా మనం మారం. లేకపోతే పెద్ద పెద్ద లడ్డూలు పెట్టి 20 లక్షలు 30 లక్షలు అని చెప్పి మన ఆస్తులు చూపెట్టుకోవడానికి లడ్డూలు కొనుడు, ఆ పైసలన్నీ దుర్వినియోగమే. నిజంగా చెప్తున్నా, భగవంతుడు అయితే దీన్ని యాక్సెప్ట్ చేయడు. ఏం అవసరం సార్ ఇన్ని లక్షలు పెట్టి, ఇంత ఇంత పెద్ద పెద్దగా విగ్రహాలు పెట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాడు ఏం అవసరం చెప్పు? దానివల్ల ఏమైనా లాభం ఉందా? సమాజానికి మనం ముందు ముందు యువతకు మనం ఏం చెప్పాలనుకుంటున్నాం? విగ్రహం చిన్నదైనా పర్లేదు, పూజ బ్రహ్మాండంగా ఉండాలి. సినిమా పాటలు బంద్ చేసి భగవంతుని పాటలు వేయాలి. గణపతి నా అష్టోత్తరాలు చదవాలి. ఆ రోజు అయ్యగారిని పొద్దున్నే రాగానే గణపతి అయ్యగారు వచ్చే వరకు అక్కడ ఊడ్చి తూడ్చి కడిగి పెట్టి రెడీ పెడితే ఆయన వచ్చి పూజ చేసి పోతాడు. ఎవరో ఒకళ్ళు ఒక ఫ్యామిలీ కుటుంబం చూసుకొని గణపతి దేవునికి పూజ చేస్తుంది. అవి బంద్ చేసి గణపతి పొద్దున్న దాకా గణపతి కాడ పత్తలాడుడే, తెల్లని దాకా పత్తలాడుడే, తాగచ్చి అడవండు, లేకపోతే గణపతి దగ్గర పెట్టిన ప్రసాదాలు దొంగతనంగా ఎత్తుకుపోయి తినుడు. పేరుకే మనం నిజంగా చెప్తున్నా, పేరుకు తప్ప భగవంతుడు అంటే భయం ఎవ్వరికి లేదు. ఇప్పుడు చూడు, హైదరాబాద్లో ఆడ చార్మినార్ దగ్గర ఏదో విగ్రహం కరెంట్ షాక్ కొట్టిందట, ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. ఏమొచ్చింది సార్? అంత అంత పెద్ద విగ్రహాలు ఎందుకండి? నాకు అర్థం కాదు. చిన్న విగ్రహం దేవుడు ఒప్పుకోడా? విగ్రహం ఎంత చిన్నగా ఉంటే పూజ అంత బ్రహ్మాండంగా చేయొచ్చు. ఎంత ఎంత పెద్ద విగ్రహాలు పెట్టి రేపు అది ఊరేగింపప్పుడు ఎన్ని తలకాయ నొప్పులు, కరెంట్ వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్, పోలీసు వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్, ట్రాఫిక్ ఎంత ఇబ్బంది, జనాలకు ఎంత ప్రాబ్లం అవుతుంది. ఇంత ఇంత పెద్ద వినాయక విగ్రహాలు తీసుకురాబడుతుంది, ప్రాణాల మీదకి తెచ్చుకోబడుతుంది. ఒక్కసారి ఒక వినాయక విగ్రహం వల్ల ప్రాణం పోయిందంటే మీ కుటుంబ సభ్యులు ఎప్పుడన్నా వినాయక చవితి చేసుకుంటారా మళ్ళా? చెప్పండి. కుటుంబంలో ఎవరన్నా ఒకళ్ళు వినాయక చవితి చేసుకుంటారా? వాళ్ళు సచ్చేదాకా వినాయక చవితి అలా గుర్తుకుంటుంది. ఫలానా వినాయక చవితి అప్పుడు నా కొడుకు విగ్రహం తీసుకురంగా కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిండు, గణపతి దేవుని మీద నింద పడుతుంది. గణపతి దేవుణ్ణి బదనం చేస్తాం, తప్పు మనది, దేవుణ్ణి బదనం చేస్తాం. మీరు చూడరు ఇంక ఈ సంవత్సరం ఇంకెంతమంది చచ్చిపోతారు. జాగ్రత్తలు అనేటివి మనకు జిందగీలో ఉండేవి, నిజంగా చెప్తున్నాం. ఇప్పుడు నిన్న కృష్ణాష్టమి హైదరాబాద్లో 6 7 చచ్చిపోయారు కరెంట్ షాక్ కొట్టి. పైన వైర్లు ఉంటాయని మనకు నాలెడ్జ్ ఉంది, మనకు తెలుసు కరెంట్ ఉంటుంది, అది ముట్టుకుంటే షాక్ వస్తుంది, మన ప్రాణం పోతుంది, దానివల్ల మన కుటుంబం రోడ్డు పాలవుతుంది అని మనకు తెలుసు. అయినా మనం అవే పనులు చేస్తాం చూపెట్టుకోవడానికి. దేవుడు నిన్ను నీకున్న లెవెల్ చూపెట్టమని ఎప్పుడు అడగడు. దేవునికి తెలుసు నీకు నీ లెవెల్ ఏంది, నువ్వు ఇంకెంత ఎదుగుతావు, ఎప్పుడు నీ ప్రతాపం పెరుగుద్ది, ఎప్పుడు డౌన్ అవుతుందని దేవునికి తెలుసు. చూపెట్టాల్సిన అవసరం ఏముంది సార్? ఉట్టిగా గాల్లే కలిసిపోతున్నారు ప్రాణాలు. చిన్న విగ్రహాలు కొనుక్కోర్రి, మంచిగా పూజ చేయర్రి, వచ్చే సంవత్సరం ఇంతకంటే బ్రహ్మాండంగా చేయొచ్చు. గది దాని గురించి ఆలోచించాలి కానీ పెద్ద పెద్ద విగ్రహాలు కొని కరెంట్ షాకులు కొట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాడు తప్ప, నిజంగా చెప్తున్నా, మీరు ఎవరైనా ఇప్పుడు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు విగ్రహాలు అన్ని విగ్రహాల తయారీదారులకు వెళ్ళి బయలుదేరుతాయి. బయలుదేరిన ప్రతిసారి ఎక్కడో వైర్లు ఎవరో ఒకరు సరిగా అబ్జర్వ్ చేయరు, షాక్ కొడుతుంది, ప్రాణాలు పోతాయి. ప్రభుత్వం వీటి మీద ఇంతవరకే హైట్ ఉండాలనేది ఒక రూల్ తీసుకురావాలి. ఒక లారీలా ఒక్క ఫీట్ మాల్ ఎక్కువ హైట్ వచ్చినా కేసు రాస్తారు ఒక లారీలో. మరి విగ్రహం లారీ కంటే మూడంతల హైట్ ఉంటుంది, దాన్ని తీసుకుపోంగా ఏం అబ్జెక్షన్స్ ఉండవు. నేను హిందువునే, నేను భగవంతుని రోజు పొద్దుగా లేచి నేను దీపం ముట్టిస్తా. కానీ నేను ఇంత పెద్ద విగ్రహాలు పెట్టి, నేను విలాసాగరం రమేష్ Charithya Car Bazar విగ్రహం అని పెద్ద విగ్రహం పెట్టి చూపెట్టుకోను. అది అవసరం లేదు వాళ్ళకి చూపెట్టుడు. నీకు నిజంగా భగవంతుని మీద భక్తి అవన్నీ ఉంటే వేరే రకంగా నువ్వు సేవ చేయొచ్చు కదా, అన్నదానం చేయి. ఒక విగ్రహం కొన్ని లక్షలు లక్షలు పెట్టి కొంటురు కదా, అన్నదానం చేసి భగవంతుని వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెట్టి పుణ్యం కట్టుకో. నువ్వు కొన్న విగ్రహం 10 మంది పొరాలు తీసుకురాగా కరెంట్ షాక్ కొట్టి నలుగురు చచ్చిపోతే నీ కొన్న విగ్రహం వాల్యూ ఏముంది? ఆ విగ్రహం నిమజ్జనం అయ్యేదాకా అది గుర్తుంటుందా ఉండదా? ప్రతి సంవత్సరం గుర్తుకొస్తుంది. మన మండపంలో పలానా టైంలో విగ్రహం కొన్నాం, గిన్ని హైట్ గింత హైట్ది, రాంగా చార్మినార్ కాడ కరెంట్ షాక్ కొట్టి పోరాలు ముగ్గురు చచ్చిపోయారని. నిజంగా టీవీలో ఇటువంటి న్యూస్లు చూపెట్టాడు. ఆడవాడు అగోరిగాడు జైల్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిండట, ఆయన గురించి లైవ్ డిబేట్. ఆడు ఎక్కడికో పోతా అంటే ఆయన మూతికాడ మైక్ పెట్టి మాట్లాడు. ఇవి కావాలి మనకు. ప్రాణాలు పోయినాయి. నిన్న కడెం ప్రాజెక్టులో ఒకడు కొట్టుకపోయి చచ్చిపోయిండు, ఆయన గురించి ఎవడు చూపెట్టలే. నిజంగా చెప్తున్నా, మనం ఎంత సమాజానికి రాంగ్ మెసేజ్ ఇస్తామో ప్రకృతి మన అంత పగ తీసుకుంటుంది మన మీద. అది మనకు అర్థమవుతలేదు. మీరు అబ్జర్వ్ చేయరు. ఒక విగ్రహం 20 ఫీట్ల 30 ఫీట్ల విగ్రహంలో ఎంత కెమికల్ కలుస్తుంది, దాన్ని నీళ్ళలో నిమజ్జనం చేస్తే ఆ నీళ్ళు ఎంత ఖరాబ్ అవుతాయి, ఆ నీళ్ళు ఎవరెవరు తాగితే ఏమేమి రోగాలు వస్తాయి, పశువులు ఎట్లా చచ్చిపోతాయి, పక్షులు, ఇవన్నీ ఉంటాయి సైన్స్లో. మనకి ఇవేం తెలియదు. మనకు తెలిసిందేంది, మన ఆడకట్ల పక్క ఆడకట్టోడు 10 ఫీట్లది పెట్టిండ్రా, మనం 15 ఫీట్లది పెట్టాలి, చలో పైసలు ఎన్నైనా ఖర్చు అయినా, చలో దుబాయ్కి మస్కట్కి ఫోన్ చేయాలి, అన్న నీ అంతకు చంద పంపు, 20,000 పంపు, 30,000 పంపు. మళ్ళీ రాష్ట్ర నిమజ్జనం రోజు బాగా తాగాలి, దుంకాలి, ఎగరాలి, బొట్టు చల్లాలి, అట్లా ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవాలి. అప్పుడు కూడా ఏమైనా సంఘటన జరిగి సావాలి. శాంతియుతంగా తాళాలు మేళాలు సన్నాయి తాళాలు మేళాలతోటి ఎప్పుడన్నా మనం నిమజ్జనం చేస్తామా? మనకు డీజే కావాలి. ఇది భగవంతుడు చూస్తాడు. నేను మా యూనియన్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జగిత్యాల మా గణపతి పెడితే పట్టు పట్టి గణపతి తీసుకుపోయి రాయపట్నం బ్రిడ్జ్ గోదావరి నీళ్ళలో వేసి వచ్చిన. మంచి నీళ్ళలో వేయాలి. చిన్నది విగ్రహం, మాదే బండ్లు అన్ని 10 బండ్లు లైన్ పెట్టినాం, మీద క్యాబిన్ మీద బండి గణపతి కట్టినాం. ఊరు దాటేదాకా ఊరేగింపు బ్యాండ్ తోటి తీసుకుపోయి ఊరు దాటినాక చాలా రైట్, మధ్యాహ్నం 3 వరకు నిమజ్జనం కథం. మళ్ళీ ఎవరు అడకట్టు గణపతి కాడ వెళ్ళిపోవాలి, గట్ల వేసినాం. ఇప్పుడు మనోళ్ళు గణపతి నిమజ్జనం అంటే రాత్రి గణపతి మధ్యాహ్నం 3 గంటలకు 4 గంటలకు లేవడితే మళ్ళీ నెక్స్ట్ డే వరకు కూడా గణపతి నిమజ్జనం అవుతుంది.
రాహుకాలం ఉంటుంది, గ్రహణ సమయాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఈ టైంలో గ్రహణాలు ఉన్నాయి. ఇప్పుడు నిమజ్జనం కరెక్ట్ టైం టు టైం చేయాలి, గ్రహణం టైంలో వేయద్దు, అది అరిష్టం. ఇవన్నీ మనకేం తెలియదు. మనకు తెలిసింది ఏంది, పక్కోడు చిన్న గణపతి పెట్టిండు, ఆయనకంటే మనం పెద్ద గణపతి పెట్టాలి. ఆడు అక్కడ డీజే పెడితే మనం పూణే నుంచో మహారాష్ట్ర నుంచో వేరే తెప్పియాలి. ఇవన్నీ దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా సార్? మట్టి గణపతి గింతంతదే పెట్టుకో, బ్రహ్మాండమైన పూజ చేయి, నీ ఇంటికి వస్తాడు. నిజంగా చెప్తున్నా. ఒకసారి తమిళనాడులో ఒక బాగా బలిసిన అయ్యగారు ఒక ఆయన తమిళనాడులో మధుర మీనాక్షి అమ్మవారిది ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. బాగా బలిసిన ఆయన పంచభక్ష పరమాన్నాలు పెడతాడు ముంగట, అమ్మవారి ముంగట. పెద్ద పండితుడు వస్తాడు, అమ్మవారికి పూజ అంతా అయిపోయి అమ్మవారికి ఆరోగ్యం అంటే దాన్ని ఏమంటారంటే అమ్మవారికి సమర్పించుకుంటాడు. వాళ్ళ ఇంట్లో పనిచేసే మనిషి ఉంటుంది ఒక ఆమె లేడీ. ఆమె ఆరు బయట కూర్చొని ఆమె కూడా అమ్మవారి కోసం అన్ని విగ్రహాలు అన్ని చిన్న చిన్న ఆమె లెవెల్ స్తోమతను బట్టి ఆమె ఇంత అన్నం ఇంత గంజి అవి పెడతారు. వీళ్ళేమో పంచభక్ష పరమాన్నాలు పెడతారు, అన్ని రకరకాల కొన్ని వందల రకాల స్వీట్లు పెడతారు. ఆమె దగ్గర ఏముండదు, సింపుల్గా ఈయన మట్టి పాత్రలో గింతంత అన్నం వండి అమ్మవారికి పెట్టి బొట్టు పెట్టి అయ్యగారు మంత్రం చదివిన కొద్దీ ఈమె దండం పెట్టుకుంటారు. అమ్మవారు వచ్చి ఇక్కడ కూర్చొని తింటుంది, పంచభక్ష పరమాన్న కాడికి పోదు. ఇక్కడ తిని అయ్యగారు కనబడితే అయ్యగారు రామ్మ ఇక్కడ పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయంటే నాకు అద్దు, నాకు ఇదే కావాలి. మధుర మీనాక్షి అమ్మవారు. నిజంగా మన హిందువులకు నిజంగా చెప్తున్నా, ఎంతమంది చచ్చిపోయినా ప్రాణాలు పోయినా బుద్ధులు రావు. నిమజ్జనం అప్పుడు చూడుర్రి ఇంకెంత సంఘటనలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది చచ్చిపోతున్నారు దేశం అంతా ఈ వినాయక చవితి వచ్చినప్పుడు. పోను పోను ఇంకేమైపోతారో అర్థమవుతలేదు. పెద్ద పెద్ద పేపర్లల్లో కాలుష్య నివారణ అని స్టేట్మెంట్లు వస్తాయి. నిమజ్జనం తీసుకుపోయి ఆ మురికి నీళ్ళలో వారేస్తాం గణపతి దేవుణ్ణి, ప్రవహించే నీళ్ళలో వేసుడు మనకు శాత కాదు. వినాయకుడిని తీసుకురాగా పెద్ద పెద్ద వైర్లు తగులుతాయని మనకు తెలుసు. మనకు అనుకున్న దానికంటే ఎక్కువ హైట్ ఉంటుంది విగ్రహం, కరెంట్ షాక్ కొట్టి ప్రాణాలు పోతాయి. అయినా మనం మారం. ఇప్పటికైనా మారుర్రి, విగ్రహాలు చిన్నగా పెట్టుర్రి, పూజలు పెద్దగా చేయర్రి, భగవంతుడు చూస్తాడు. పెద్ద పెద్ద విగ్రహాలు పెడితే పూజలు అవి దేవునికి కనీసం పసుపు కుంకుమ చల్లడానికి కూడా మనకు అందడు. అంత పెద్ద విగ్రహం పెట్టి మనం ఏం పూజ చేస్తాం చెప్పు దేవునికి? దానివల్ల భగవంతునికి ఏం సంతోషం? మాలయ్యాలంటే దాని దేవుని మీద ఎక్కి మాలయ్యాలి, దేవునికి మన కాళ్ళు తలిగియాలి, దేవుని మెడలో ఒక మాల వేయాలంటే ఏడికెళ్ళి మాల ఎత్తాం? ఏమో సార్, నాకైతే ఈ మనోళ్ళు నచ్చతలేదు, అందుకే వీడియో చేసి. నేనన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.